Hi viewers, Hyderabad property మీ ముందుకు ఒక మంచి 2 BHK flat 3 years old property మీ ముందుకు Sale కు తీసుకొచ్చామండి. ఇది మెయిన్ డోర్కు మనకు స్టీల్ రాడ్స్ చేయించినటువంటి మస్కిటో కూడా ఉందండి. ఇది ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేయించారు. బిల్డర్ ఓన్లీ టైల్స్ తప్ప ఏది ఇవ్వలేదు. ఫాల్ సీలింగ్ కానీ ఇంటీరియర్ వర్క్ మాత్రం మొత్తం ఓనర్ గారు చేయించుకున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాన్స్ కానీ లైటింగ్స్ కానీ కబోర్డ్స్ వుడ్ వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మనకు బండ్లగూడ జాగిర్లో వస్తుందండి. suncity bandlaguda jagir. ఇదంతా మనకు 2 BHK flat 1250 SFTలో వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా, హాలు, కిచెన్, పూజ రూము, పూజ గది ఇచ్చారు. ఇక్కడ ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేశారు. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూసిందంతా హాలు. ఇప్పుడు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, లైటింగ్స్ అండ్ మనకు స్టోన్స్ తోటి మాత్రం చేపించారండి ఇక్కడ కంప్యూటర్స్ దగ్గర. అదేవిధంగా ఎదురుగా ఉన్నది మాత్రం వేరే ఫాల్స్ అండి. చాలా ఎక్సలెంట్గా చేపించుకున్నారు. కింద కానీ కబోర్డ్స్ వుడ్ వర్క్ కానీ మంచి మంచి కాస్ట్లు పెట్టి చేపించారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 1250 SFT first floor available ఉంది. ఇది మనకు individual apartment అండి. HMDA అప్రూవల్లో ఉంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి 82 lakhs negotiable అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఒకటి, బైక్ పార్కింగ్ అయితే ఒకటి ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి మనకు. ఇది పద్మశ్రీ హిల్స్ రోడ్ అండి, బండ్లగూడ జాగిర్. ఇది మనకు సన్సిటీలో వస్తుంది. ఇది మనకు టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కు 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 10 ఫ్లాట్స్ అండి, 5 ఫ్లోర్స్. ఇది జస్ట్ 3 years old property. ఇది అర్జెంట్ Sale కి వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. బాల్కనీలో కూడా మనకు సేఫ్టీ గ్రిల్ వేశారు. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ స్టీల్ రాడ్స్ తోటి మాత్రం గ్లాస్ కానీ చాలా ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేపించుకున్నారు వీరు. చూస్తున్నారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ అర్జెంట్ Sale కి వచ్చింది. వీళ్ళు ఇండిపెండెంట్ హౌస్కి వెళ్తున్నారు, అందుకే Sale కి వచ్చిందండి. మీలో ఎవరికైనా ఫ్లాట్ ఇది కొనుక్కోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తున్న దాన్ని సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్లాట్స్ ఏమైనా Sale చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఇప్పుడు మీకు బాత్రూమ్ చూపిస్తాను చూడండి, కామన్ బాత్రూమ్ అది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 1250 SFT అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రాపర్టీలు Sale చేయించుకోవాలన్నా, పెయింటింగ్ చేయించుకోవాలన్నా, డీప్ క్లీనింగ్ ఫ్లాట్స్ చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. మేము అది కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా బిగ్ సైజులో ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అండి.
మంచి మంచి మెటీరియల్ వాడారండి వీళ్ళు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ మాత్రం తగ్గుద్ది. 82 lakhs negotiable అయితే ఉంటుంది. 3 years old property. ఇది మనకు ఈ ఫ్లాట్ నుంచి మనకు మెయిన్ రోడ్కి BandlagudaJagir సిగ్నల్ కాడికి కరెక్ట్ 1 కిలోమీటర్ వస్తుందండి. పక్కన కూడా మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి కేకే ఫంక్షన్ హాల్ ఉందండి. చాలా ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్, చాలా డెవలప్ ఏరియా ఇది, బాగుంటుంది. HMDA approval అండి ఇది మనకు. రింగ్ రోడ్ కూడా దగ్గర వస్తుందండి మనకు. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో రింగ్ రోడ్ కూడా మనకు దగ్గరనే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు ఆటో పవర్ బ్యాకప్ ఉంది. బోరు మంజీరా వాటర్ ఉందండి. ఇది చాలా బాగుంటుంది ఇంటీరియర్ వర్క్. ఇది మనకు మోడల్ కిచెన్ చేపించారు, చిమ్నీ ఇస్తున్నారు. ఇది మనకు కిచెన్ అండి. కిచెన్లో ఎక్సలెంట్ మంచి మెటీరియల్ వాడారండి. మీరు రండి చూడండి, ఫ్లాట్ కొనుక్కోండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చూస్తారు కదా, వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది 1250 SFT అండి. చాలా స్పేసెస్లో ఉంది. ఇది మనకు వాష్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది 3 years old property. ఇది మనకు 82 lakhs negotiable అయితే అవుతుంది. మా ఛానల్ని మాత్రం మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా Hyderabad Property సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.